Insomnia అంటే నిద్రలేని సమస్య. ఈరోజు ఈ సమస్య చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఈ స్లీప్లెస్నెస్తో బాధపడుతున్నారు. ఇవాళ మనకున్న లైఫ్ స్టైల్ కూడా అలా తయారైపోయింది. సో లేట్ నైట్ వరకు వర్కింగ్ చేయడం, లేదంటే లేట్ నైట్ పార్టీస్కి వెళ్ళడం, లేదంటే లేట్ నైట్ ఓటీటీలో మూవీస్ చూడడం, మొబైల్కి అడిక్ట్ అయిపోవడం. సో ఇలా ఉండడం వల్ల చాలామంది నిద్రకి దూరం అయిపోతున్నారు. ఎప్పుడో లేట్ నైట్ పడుకొని మళ్ళీ తెల్లవారే లేచి ఆఫీస్కి వర్క్కి వెళ్ళిపోతుంటారు. సో నిద్ర తక్కువ అవ్వడం వల్ల మన ఫిజికల్ బాడీలో అండ్ మెంటల్ బాడీలో చాలా చేంజెస్ వస్తాయి, చాలా డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవుతాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ ఏంటి అనేవి నాకన్నా మీకే బాగా తెలుసు. Now I will not go deep into the problems. ఆ ప్రాబ్లం గురించి డీప్గా వెళ్ళను, కానీ ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో ఈ వీడియోలో చెప్తాను. నమస్తే, నా పేరు Meher Kushal, traditional fitness expert, yoga and Indian exercises నేర్పిస్తుంటాను. ఈ వీడియోలో మనం ఇన్సోమ్నియా ప్రాబ్లమ్కి సొల్యూషన్స్ ఏంటో తెలుసుకుందాం. సో ఇన్సోమ్నియా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చాలా బాగా ప్రాక్టీస్ చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ మీరు నైట్ పడుకునే ముందు మీ బెడ్ పైనే హాయిగా కూర్చొని పడుకునే ముందు ఈ నేను చెప్పే ఈ టూ త్రీ బ్రీతింగ్ టెక్నిక్స్ చేశారు అంటే ఖచ్చితంగా చాలా మంచి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు. You will experience a baby sleep. అంటే పసిపిల్లలు ఎంత బాగా నిద్రపోతారో అలాంటి బేబీ స్లీప్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో ఇందులో ఫస్ట్ టెక్నిక్ చంద్రనాడి ప్రాణాయామం. సో మనలో రెండు నాడులు ఉంటాయి, సూర్యనాడి అండ్ చంద్రనాడి. సో సూర్యనాడి అంటే సూర్యుడు ఏం చేస్తాడు? వేడిని పుట్టిస్తాడు. సో సూర్యనాడి అనేది రైట్ నాస్ట్రిల్కి కనెక్ట్ అయి ఉంటుంది, మన బాడీలో హీట్ని జనరేట్ చేస్తుంది. తర్వాత చంద్రనాడి అంటే చంద్రుడు ఏం చేస్తాడు? కూలింగ్ ఇస్తాడు, కూలింగ్ ఎఫెక్ట్. సో ఈ చంద్రనాడి అనేది మన బాడీలో లెఫ్ట్ నాస్ట్రిల్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో లెఫ్ట్ నాస్ట్రిల్ని బాగా యాక్టివేట్ చేయడం వల్ల మన బాడీ చాలా కూల్గా అవుతుంది, కామ్ అవుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. సో మనం బాగా మనకి నిద్ర పట్టాలి అంటే ఈ చంద్రనాడి అంటే లెఫ్ట్ నాస్ట్రిల్ని బాగా యాక్టివేట్ చేయాలి. సో ఎలా చేయాలి? మీ కుడి చేత్తో కుడి రంధ్రాన్ని మూసివేయాలి. లెఫ్ట్ నాస్ట్రిల్ నుండి స్లోగా శ్వాస తీసుకోవాలి, శ్వాస వదలాలి. ఇంతే, సింపుల్ ప్రాసెస్. సో రైట్ని మొత్తం మూసివేయాలి, ఓన్లీ లెఫ్ట్ సైడ్ నుండి మాత్రమే ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేయాలి. సో ఇలా ఎంతసేపు చేయాలి? ఒక టూ టు త్రీ మినిట్స్ చేయాలి. మెల్లిమెల్లిగా మీరు ప్రాక్టీస్ పెరుగుతున్న కొద్దీ ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు చేయొచ్చు. స్లో. సో ఇలా చేసేటప్పుడు మన బ్యాక్ బోన్ స్ట్రెయిట్ ఉండాలి. మీకు బ్యాక్ బోన్ స్ట్రెయిట్ పెట్టలేకపోతే వెనకాల వాల్ సపోర్ట్ తీసుకొని కూడా మీరు కూర్చోవచ్చు. Slowly left inhale, Exhale. Inhale, exhale, inhale, exhale. ఇలా మినిమం ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ చేయండి. So that will go up to two to three minutes స్టార్టింగ్లో. తర్వాత తర్వాత మెల్లగా ప్రాక్టీస్ పెరుగుతున్న కొద్దీ మీరు దాన్ని ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు ఎక్స్టెండ్ చేయొచ్చు. So this is a first technique, Chandranadi pranayama. Now second technique, abdominal breathing. So ఇది కూడా నిద్రకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎలా చేయాలి? నార్మల్గా కూర్చోవాలి, రెండు చేతులు ఇలా పామ్స్ అప్వర్డ్ ఫేసింగ్లో పెట్టుకోవాలి. సో అబ్డామినల్ బ్రీతింగ్, అబ్డామిన్ అంటే మన పొట్ట భాగం. సో శ్వాస తీసుకొని మన పొట్టని పూర్తిగా బెలూన్ లాగా ఉబ్బించాలి. పూర్తిగా బెలూన్ లాగా ఉబ్బించి శ్వాస వదిలేటప్పుడు పొట్టని పూర్తిగా లోనికి తీసుకోవాలి, పొట్ట భాగాన్ని పూర్తిగా లోనికి తీసుకోవాలి. సో దీన్నే అబ్డామినల్ బ్రీతింగ్ అంటారు. సో ఒక టూ రౌండ్స్ చేద్దాం. Close your eyes, inhale, పూర్తిగా శ్వాస తీసుకొని పొట్టని ఉబ్బించండి. ఎక్సేల్, శ్వాస పూర్తిగా వదిలి పొట్టని లోనికి తీసుకోవాలి. ఇంకోసారి ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్. ఇలా ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ చేయాలి. దీని తర్వాత ఇంకొక last technique, third and most important technique, Bhramari pranayama. So భ్రమర శబ్దం చేయాలి. భ్రమరము అంటే తేనెటీగ శబ్దం చేయాలి. ఎలా చేయాలి? మీ చెవులని బొటని వేలుతో మూసివేయాలి, కనులను మిగతా నాలుగు వేళ్లతో మూసివేయాలి. శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు భ్రమర శబ్దం అంటే తేనెటీగ శబ్దం చేయాలి, తుమ్మెద శబ్దం. ఇలా ఒక ఐదు నుండి పది సార్లు చేయాలి. సో ఈ భ్రమర శబ్దం చేయడం వల్ల బ్రెయిన్లో చాలా వైబ్రేషన్స్ అనేవి క్రియేట్ అవుతాయి. దానివల్ల మన బ్రెయిన్ సెల్స్ అన్నీ చాలా కామ్గా రిలాక్స్డ్ స్టేట్లోకి వస్తాయి. సో that మీరు చాలా ఈజీగా స్లీప్లోకి వెళ్ళిపోవచ్చు. సో ఈ మూడు టెక్నిక్స్, చంద్రనాడి ప్రాణాయామ, Abdominal breathing and Bhramari pranayama. So ఈ త్రీ టెక్నిక్స్ డైలీ మీరు పడుకునే ముందు చేయడం వల్ల మీకు మంచి నిద్ర పడుతుంది. సో దీనికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ పెట్టుకొని ఫస్ట్ టూ త్రీ మినిట్స్ చంద్రనాడి ప్రాణాయామం, ఆ తర్వాత two three minutes abdominal breathing, ఆ తర్వాత లాస్ట్ భ్రమరి ఒక five to ten times. So ఈ ప్రాసెస్ అంతా మీకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే అయిపోతుంది. సో మీకోసం మీరు పడుకునే ముందు ten to fifteen minutes time ఇచ్చి ఈ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేశారు అంటే ఖచ్చితంగా within very few days, okay, మీకు వీక్స్ మంత్స్ కూడా కాదు, ప్రాక్టీస్ చేసిన విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. See you in my next video. Thank you. నమస్తే.